హలో గైస్, ప్రజెంట్ మనమైతే వేములవాడ గుడి ముందట ఉన్న ఎంతో అందమైన సంత దగ్గర ఉన్నాము. ఇక్కడ మనందరికీ లభించే లడ్లు, జిలేబీలు, ఎక్కుడు పేలాలు, రుచికరమైన చిలకలు, చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా ఆడుకునే అన్ని రకముల బొమ్మలు ఇక్కడ దొరుకుతాయి. చేతులకు కట్టుకునే దండలు, ప్రతి ఒక్క దేవుళ్ళకు సంబంధించిన ఫోటోలు, టెడ్డీ బియర్లు, చూడగానే కొనాలనిపించే అందమైన పెయింటింగ్లు. అబ్బో, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా అందమైన వస్తువులు ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఈ సంతలో ఏమేమి దొరుకుతాయో ప్రతి ఒక్కటి డీటెయిల్ గా మీకు చూపిస్తాను. వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి ఒక్క లైక్ చేయండి చాలు.
అదిగోండి మంచి టెడ్డీ బేర్లు ఉన్నాయి. నా కోటి నా వైఫ్ కోటి. మొత్తం దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయి చూడండి. అన్ని దేవుళ్ళ ఫోటోలు, పెద్ద ఫోటో.
మనకిక్కడ ఏ వస్తువు అయినా నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు, లేదంటే పక్క షాప్కి వెళ్ళి చూసుకోవచ్చు. ఇక్కడ ఎన్నో వందల రకాల షాపులు ఉంటాయి.
బాలేవా? Ladies bangles.
ఇక్కడ ఏ వస్తువు చూసినా నా మదిలో ఒకటే రన్ అవుతుంది, అదే కొనాలని. ఈ గాజులు చూడగానే నాకెంతో హ్యాపీగా అనిపించింది. కొంటే బాగుండనుకున్నా కానీ కొని ఎవరికి ఇవ్వాలో తెలియక కొనడం ఆపేశాను. మా వాళ్ళకు ఇక్కడున్న దేవుళ్ళ ఫోటోలలో కొన్ని ఫోటోలు నచ్చాయంట, అందుకే కొనడానికి ఇక్కడ ఆగాము. రాత్రిపూట ఎంతో అందంగా కనిపించే ఈ బజారుకి ఇంత అందం రావడానికి గల కారణం ఈ గుడి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. లైట్లతో ఎంతో అందంగా అలంకరించారు. చూస్తే మాత్రం రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది.
ఇగో ఇవి తీసుకున్నాం మేము.
గాయ్స్, నాకైతే ఈ అందమైన వినాయకుని పెయింటింగ్ చూడగానే కొనాలనిపించింది. అలాగే రాధాకృష్ణుల పెయింటింగ్ చూడగానే కొని నాకు ఇష్టమైన ఒక వ్యక్తికి ఇవ్వాలనిపించింది. కానీ నా దగ్గర అంత బడ్జెట్ లేదు. బడ్జెట్లో ట్రావెల్ చేస్తున్న నేను ఏ అందమైన వస్తువులన్నింటినీ కొనలేకపోతున్నాను అని చాలా బాధపడ్డాను. ఇప్పుడు సిచ్యువేషన్ నా దాకా వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చిన్నతనంలో మనం పేరెంట్స్ని బొమ్మలు కొనియమని మారం చేసినప్పుడు వాళ్ళు మనకు కొనియకపోవడానికి కారణం ఇదేనేమో. ఇప్పుడు ఫేస్ చేస్తున్న నా సిచ్యువేషన్ లానే ఒకప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా ఉందేమో. పరిస్థితులన్నీ అర్థం చేసుకొని ముందుకెళ్తున్న నాకు గుడి ముందట ఒక సందడి కనిపించింది. శివుని సన్నిధిలో ఎంతో ఆడంబరంగా పెళ్లి చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన భరతే ఇది. దీన్ని కాసేపు సరదాగా షూట్ చేశాను, చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ టైం గుడి ముందట వీళ్ళ పెళ్లి చూసి ఎంతో ఎంజాయ్ చేశాను. కొంచెం బాధ నుంచి బయటపడ్డట్టు అనిపించింది నాకైతే. తర్వాత నాకు ఇష్టమైన లడ్లు కొనడానికి బయలుదేరాము.
దొరుకుతాయి దొరుకుతాయి దొరుకుతాయి. బ్యాగులు కూడా, టోపీలు ఇట్లా అన్నీ ఉన్నాయి కదా. టెడ్డీ బేర్ బొమ్మలు కూడా ఉన్నాయి.
కూర పువ్వు అనుకోండి సంత. టాయ్.
చెట్టు తోట ఆడతాడా?
చిన్నప్పుడు మనం ఆడుకునే గన్నులు ఇవి. నేను ఎంతో ఇష్టంగా కొనుక్కొని ఆడుకునేది. దూరానికి వెళ్ళి కొడితే అతికేది ఇట్లా. ఇగో ఇది కూడా భలే ఉన్నాయి బొమ్మలన్నీ. మంచిగా చిన్నతనం అంతా గుర్తొచ్చింది అనుకోండి. నా క్యాప్ చూడండి, ఇగో అడవి రాముడు వేసుకునే క్యాప్, గిటార్ ఉంది, భలే ఉంది అంతా. ఇదంతా టాటూ షాప్ అనమాట. మొత్తం టాటూస్ వేస్తారు, గాజులు, టాటూ, ఇవన్నీ కీ చైన్స్ అమ్ముతారు. ఇంకో ఇదంతా టాటూ. మిషన్తో పచ్చబొట్టు వేయబడును. ఏది కావాలంటే అది వేస్తారు. ఇవన్నీ బేడీలు, పట్టగోలు, చైన్లు, రాగి బేడీలు, రింగ్స్, దండలు. మనకి ఏది కావాలంటే కొనుక్కోవచ్చు ఇక్కడ.
120 ఇచ్చేసి. రెండు వరుసలది 350 అవుతాయి.
టాటూ షాప్ ఇదంతా. రోబోటిక్ మిషన్, పచ్చబొట్టు వేయబడినట్టు. లాకెట్స్ బాగున్నాయి చూడండి.
బియ్యం గింజలపై పేర్లు వేయబడినట్ట. బా, ఫ్రూట్ జ్యూస్ తాగుదామా? మళ్ళీ ఏం తీసుకుంటారే? గాజులా? మనోళ్ళు గాజులు వేయించుకుంటారట. ఇది ఎప్పటిదో బోర్డు.
ఈ పెద్దగా చేస్తావు మరి పడతలేదుగా చేయికి. ఎక్కర్రా 30 కాదు కానీ అమ్మా ఈ పెద్దగా చేయాలి, పడతలే.
ఎవడు పెడతాడు? లడ్డే పెడతాను. ఎప్పుడు పిల్లలు ఎవరు పెడతలేరు. తాకి గిన్నె పెడితే చాలు. ఏదో గిన్నె పెట్టి గిన్నె లడ్డేసి ఒక దండేసి ఇంత కుంకుమ.
ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే దేవునికి మొక్కుబడి చెల్లించుకోవాలి అన్నప్పుడు బెల్లం తీసుకుంటారు కదా, అది గుడికి ఆపోజిట్లోనే బెల్లం షాప్స్ చాలా ఉంటాయి. ఇక్కడ తీసుకోండి, చాలా అంటే చాలా తక్కువ ధరలో ఇస్తారు. ఒకసారి ట్రై చేయండి.
ఇవన్నీ పంచలు, చీరలు అన్నమాట. ఈ ఏరియా మొత్తం చీరలు. ఈ గల్లీ ఇటు సైడ్ అన్ని ఇలా కొబ్బరికాయలును బెల్లం గిట్లా కొవ్వొత్తులు అంటించేటివన్నీ. అదే కార్తీక దీపం రోజు కొబ్బరికాయలు మొత్తం. ఈ షాపింగ్ అంతా శ్రీనిధి షాపింగ్ మాల్.
ఈ శ్రీనిధి షాపింగ్ మాల్ ఎదురు గల్లీలోనే మంచి మంచి రూమ్స్ తక్కువ ధరలో దొరుకుతాయి. మీరు రెంట్కి ఉండాలి అనుకున్నప్పుడు గుడికి దగ్గరలో ఇది చాలా బాగుంటుంది, తీసుకోండి.
Traffic police. బా, మన ఏరియా వచ్చింది, మా గల్లీ. Bye friends.